ఎలీషా ద్వారా జరిగిన అద్భుతాలు మీరు చూస్తే ఆశ్చర్యపోతాం. రాజుల రెండో పుస్తకం 2వ అధ్యాయం 19, 20, 21, 22 వచ్చినా మీరు ఇంటికి వెళ్ళి చూడండి. ఆ పేరాలో ఉన్న విషయం ఏంటంటే, యెరికో ప్రాంతంలో నీళ్లు, ఆ నీళ్లు తాగడం వల్ల రోగాలు వస్తున్నాయి. మంచివి కాదవి, మంచి నీళ్ళు కాదు. ఆ నీళ్లు తాగడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి. నీళ్లు తాగడం వల్ల రోగులు అవుతున్నారు. సునామీ వచ్చిన తర్వాత నీళ్లు మొత్తం కలుషితమైంది. సముద్ర గర్భంలో వచ్చింది సునామీ, దానివల్ల నీళ్లు పాడైపోయింది. అందుకని అప్పటి నుంచే కదా జనరల్ వాటర్, మినరల్ వాటర్ వచ్చింది. జనరల్ వాటరు, మినరల్ వాటరు, నీళ్లు కలుషితమైనవి. ఈ యెరికో ప్రాంతంలో కూడా నీళ్లు తాగడం వల్ల రోగాలు వస్తున్నాయి. ఈ దైవజనుడు ఆ ప్రాంతానికి వెళ్తే ఆ ఊరు పెద్దలు వచ్చి, అయ్యా ఈ ఊర్లో ఉన్న నీళ్ళు మంచివి కాదనగానే దైవజనుడు అంటాడు, 1 కేజీ ఉప్పు తేండి, ఉప్పు ఒక కొత్త పాత్ర తేమంటాడు. ఆ ఉప్పు ఆ పాత్రలో వేసి ఆ ఓటకాడ ఎక్కడైతే నీళ్లు వీళ్ళకి అందుబాటులోకి వస్తున్నాయి ఆ ఓటకాడ వెళ్ళి ఆ ఉప్పుని ఆ నీళ్ళలో వేయగానే ఉప్పు మంచిగా ఉప్పు వేయడం ద్వారా నీళ్లు బాగుపడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీళ్లు బాగుపడ్డాయి. మీరు అదే రాజుల రెండో గ్రంథం 2వ అధ్యాయం 23, 24 వచనాలు చూస్తే ఏలియా పాస్టర్ గారి దగ్గర ఉన్న ఎలీషా సోకులు చేయడానికి అవహారం లేదు. ఫుల్ గుండుగా కొట్టించుకునేవాడు, అంటకత్రి గుండు కొట్టించుకుని ఉండేది. ఈ పిల్లలు ఆటకాయ పిల్లలు, ఆటకాయతనం పిల్లలు కొంతమంది రోడ్ల మీద ఆడుతా ఈ పాస్టర్ చూసి బోడోడా బోడోడా ఎక్కిరా అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. కుదురు అంటే ఇక రోడ్డు పొడుగున ఎగతాళి చేస్తా ఉంటే దైవజనుడు నొచ్చుకున్నాడు. ఇక్కడ రాయబడి మాట దైవ సేవకుడు శపించడని ఉంది. ఆ విషయం ఏంటంటే నొచ్చుకున్నాడు, వాళ్ళని బట్టి బాధపడ్డాడు. దాన్ని చూసిన దేవుడు 6 ఎలుగుబంట్లని ఆ ప్రాంతాన్ని పంపి ఎంతమంది అయితే దైవజనుడు గేలి చేశారో ఆ పిల్లల్ని హతమార్చేసాయి. అంటే పిల్లబడిన దైవజనుడికి దేవుడే తోడుగా ఉంటాడు అని రుజువైంది అక్కడ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే రాజుల రెండో పుస్తకం 4వ అధ్యాయంలోకి వస్తే 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చూడండి. శిష్యుల్లో ఒకడు చచ్చిపోయాడు అప్పులు చేసి. దేవుడే తీరుతాడని ఆడప్పులు ఉంటే ఆడప్పులు తీసుకొని చచ్చిపోయాడు. ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళేమో పిల్లల్ని తీసుకెళ్ళిపోతాం పనులకి, మీరు ఎలా తీర్చరు, పొద్దుత్మ ప్రార్థన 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 అని చెప్పి ఇక డబ్బులు తీసుకున్న డబ్బులు కట్టకుండా ఆ దొంగ మాటలు చెప్తా అబద్ధాలు ఆడుతా అని వాళ్ళు దైవనామ దోషానిగా మారిపోయారు. వాళ్ళు ఆ శిష్యుడి భార్య ఎలీషా పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యా నీ కాడున్న శిష్యులు ఒకడు ఇలా చేసి చనిపోయాడు, నా పిల్లల్ని లాక్కెళ్ళిపోతారట కానీ ఎలీషా పాస్టర్ గారు ఒక చక్కని ఐడియా ఇచ్చాడు. నీ చుట్టూ ఉన్న ఇళ్ళకి వెళ్ళి పాత్రలు తెచ్చుకో, నీ కాడేమో నూనె ఉంది, తలుపులు వేసుకోండి అన్నాడు. ఆ నూనె పొంగుద్ది, ఆ నూనె అధికమవుతూ ఉంటుంది, ఎక్కువయ్యే కొలది మీరు మిగతా పాత్రలో పోసుకోండి అంటాడు. అన్ని పాత్రలు నింపబడతాయి. నింపడిన తర్వాత ఆమె వెళ్ళి దైవజనుడు చెప్తే ఆ నూనె అమ్మి అప్పులు తీర్చుకోమంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే అప్పులు తీర్చబడ్డానికి కూడా దేవుడు ఒక ఐడియా ఇస్తాడనమాట. ఆమేన్. అంతే కదా మరి. మనకి మాత్రం అప్పులు తీసుకోవడానికి దేవుడు ఐడియా ఇస్తే బాగుంటుందేమో. ఇప్పటికే 5 సంస్థలు ఊరి మీద పడి నడుస్తున్నాయి. 5 సంస్థల కాళ్ళు లాగేసాం. ఇంకో కొత్త సంస్థ ఏదైనా దేవుడు ఉత్పత్తిస్తే దాన్ని కూడా లాగి వాడికి కడతలేండి అబ్బా కడతలేండి అని చెప్పి తిరగడానికి ఈ ఐడియాల కోసం ప్రార్థన చేస్తావు. కానీ అప్పులు తీరాలన్న ఐడియా కోసం ప్రార్థన చేయవే. అంటే ఈ వచనాలు నాకు నేర్పింది ఏంటంటే అప్పులు తీర్చబడ్డానికి కూడా దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆ తల్లి ఎలాగైతే దైవజనుడి దగ్గర చేర్చిందో, నువ్వు దేవుడి దగ్గర చేరితే దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు. ఆ ఆలోచన ప్రకారం నడిస్తే నీ అప్పులు తీరిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. ఒక ఆమె అట్టగే ఇబ్బంది పడుతుంది అప్పులతో. వాళ్ళ భర్త ఏమో తాగుబోతాడు, పట్టించుకోడు. ఏ 10 రూపాయలు దొరికిన 20 రూపాయలు తాగి తందలాడితే పనికి వెళ్ళడు. ఇక ప్రార్థన చేసి దేవుడు సాయంతో ఒక బర్రెను కొంది. ఆ బర్రెను జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చింది, పాలు పితుకుంటూ వచ్చింది, కేంద్రం పోయడం ప్రారంభించింది. ఆ ఒక బర్రె కాస్త 2 బర్రెలు అయినాయి, 2 బర్రెలు కాస్త 4 బర్రెలు అయినాయి, 4 బర్రెలు కాస్త 6 బర్రెలు అయినాయి. ఒక చిన్న బరిగొడ్లు ఫామ్ అయ్యింది. ఆమె 10 మందికి జీవనాధారంగా మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరిచ్చారు ఈ ఐడియా? ఐడియా మీ జీవితాన్ని సర్వనాశనం చేయదు, బాగు చేస్తుంది దేవుడిస్తే. ఆమేన్. నీ సొంత ఐడియాలు వేసావనుకో, నీ సొంత ప్లాన్లు వేసావనుకో, ఎక్కడికక్కడికి నష్టమే, ఎక్కడికక్కడ నష్టం, ఎక్కడికక్కడ నష్టమే. ఏడడుగు ఎత్తి ఆడ నిప్పులు ఎక్కుతున్నాయి కానీ నేతిలో పడ్డట్టు కొంటలే మన బతుకు. దేవుడిచ్చే ఆలోచనలు మనకు ప్రయోజనకరంగా ఉంటాయి అని చెప్పడానికి వచ్చి ఈ అధ్యాయంలో అది రాయించడం అనిపించింది నాకు. ఆ 4వ అధ్యాయం భాగం మీరు చూస్తే 38వ వచనం నుండి 41 వచనాలు మీరు చూస్తే, శిష్యులు ఒకరోజు ఆహారం వండుకోవడానికి, ఈరోజైతే కాయగూరలు వచ్చినాయి, మార్కెట్కి వెళ్తున్నాం, కొంటున్నాం. ఆ రోజులు ఏంది, పొలాల్లో పోయి ఏదో ఒక ఆకు కోసుకొచ్చి అది వండుకొని తినేవాళ్ళు.
పొలాలు ఈ వర్షాకాలంలో ఈ తిప్పాకని, ఇంకా కొండపిండాకని, ఇంకా మునగాకని, ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగిన ఆకులు. అవి తెచ్చి మేకలకి వేస్తావు, దాన్ని నువ్వు మేస్తావు. ఆకులు తిన్న మేకేమో కొండలు ఎక్కుతుంది, మేకను మేసి నీడేమో మంచం ఎక్కుతున్నాడు, అంతేగా. ఆకులు తిన్న మేకేమో కొండలు ఎక్కుతుంది, ఈ మేకను తిన్న ఈ మనిషి ఏమో మంచం ఎక్కుతుంది. ఎందుకు? పడుకోవడానికి కాదు, రోగాలు ఎక్కువై నడవలేక మంచం పరిమితం అవుతున్నాడు. సృష్టిలో ఔషధ గుణాలు దేవుడు పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ రోజుల్లో అట్లా తిన్నారు కనుకనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మందంతా నైస్ కదా, నైస్. ఇళ్లల్లో సిటీల్లో ఉన్న వాళ్ళు అనుకోండి, ఇళ్లల్లో వండుకోరట. స్విగ్గీ, ఇంకా టొమాటో, జొమాటో, ఒక్క ఆర్డర్ కొడితే వాడు వచ్చి పిల్ల కొడతాడంట. వీళ్ళు తీసుకొని మేకల మిషన్ వేసి తొంగోవడమేనట. ఇంకేం ఇబ్బంది లేదు, గిన్నెలు తోమి పని లేదు, ఆ గింజ వారిసే పని లేదు, కాయగూరలు కోసే పని లేదు. Happy happy zone. నెలకి 2 లక్షలు వస్తున్న వాళ్ళ ఆయనకి ఫ్యాషన్ అమ్మా, స్టైల్. ఇప్పుడు ఏం చెప్తామో తెలుసా, తినేవాళ్ళు ఎక్కువయ్యారని వాళ్ళు ఏ పడితే అది కలుపుతున్నారు. అందుకని బిర్యానీలో బొద్దింకలో ఏలకలు బయట పడుతుంటే ఏకంటాడా, వెళ్ళి పక్కన వెళ్తుంటాడు. ఏందిరా మన ఏకన్ ఆ హోటల్లో రా ఎలకొచ్చింది, ఈ హోటల్లో రాదురా, నీకెవడు చెప్పాడు రా అయ్యా? బియ్యం తినేవాళ్ళు ఎక్కువ, ప్లాస్టిక్ బియ్యం వచ్చింది, ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం. అమ్మా మీరు బయట కొనుక్కుంటే ఒక మాట చెప్తున్నా, సందర్భాన్ని బట్టి మీరు బియ్యం నానేస్తారు కదా, నానేసినప్పుడు కొన్ని గింజలు తేలుతాయి. ప్లాస్టిక్ బియ్యం వచ్చి అచ్చం బియ్యం లాగానే ఉంటుంది. ప్లాస్టిక్ టమాటాలు వచ్చినాయి, ప్లాస్టిక్ గుడ్లు వచ్చినాయి. అబ్బో మామూలు కాదు, తినేవాళ్ళు ఎక్కువయ్యారండి, పంట తక్కువైంది. తినేవాళ్ళు ఎక్కువయ్యారు, పంట తక్కువైంది. ఇప్పుడు ఎనీ టైం కొబ్బరి పండు ఒక వేసవకాలం దొరుకుతాయి. ఇప్పుడు ఎనీ టైం, ఎందుకంటే బాగా ఏడి చేస్తుంది మనిషికి, బాగా ఏడి చేస్తుంది మనిషికి ఎనీ టైం ఏలపాలు లేకుండా. వేసవకాలం 7,000 పొంగేది, ఇప్పుడు ఎనీ టైం వర్షాకాలం అయినా శీతాకాలం అయినా ఏది వేడి వెలబొంగి కొబ్బరి బొండాలు తాగే వాళ్ళు ఎక్కువయ్యారు కనుక కొబ్బరి బొండాలు కూడా ఆ ఉత్పత్తిలో కూడా రసాయనాలు కలిపేస్తున్నారు. అందుకని అట్ట తగలాడుతున్నాం. కొన్ని సంవత్సరాలు వస్తే 20 సంవత్సరాల వయసుకు వచ్చేపాటికి 40 సంవత్సరాల వాళ్ళే ఉంటాడు. 20 సంవత్సరాల వయసుకు వచ్చేపాటికి వీడు ఎట్టుంటాడు? 40 సంవత్సరాల వాడు కనబడతాడు. వయసు ఏమో చిన్నదే, కానీ చూస్తేనే ఎట్టుంటాడు? 40 years person లాగా ఉంటాడు. తిండి తేడా.
ఈ శిష్యులు వెళ్ళి పొలంలో ఈ ఆకులు కోస్తుంటే పిచ్చి ద్రాక్ష ఆ మొక్క ఒక ఆకులు కూడా కోసారు, మర్చిపోయి. అది వండితే విషంగా మారిపోయింది. దైవజెండా కుండలో విషం అని చెప్పారు. ప్రార్థన చేయగా ఆహారాన్ని దేవుడు బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందుకనే తినేటప్పుడు ఏం చేయాలా? మనకు ఆత్రం ఎక్కువ. ఇది ఎందుకు రాయించాడు తెలుసు? మనకు ఆత్రం ఉండకూడదు. ఏముండాలా? స్తోత్రం ఉండాలి. ఏముండాలా? అడ్డం పడి ఇక ఆదివారం వస్తే చాలు, ఇక చూసుకో భక్తుడు ముద్ద కలిపి ఎట్టా ఎట్టా అంటాడు. ఏసు రక్తమే జయం, కోడి మాసమే బలం. ఏదబ్బా ఎవడయ్యా నేర్పింది ఎట్ట ఎట్ట అండం? మన భక్తులు బల్లారాధన కూడా, ఇంకా పక్కోళ్ళు కూడాను. ఇక ఐదుగురికి ఐదు ఐదు ఐదుగురు అలవాటు కదా, ఐదుగురికి ఎట్ట తిను. పాసి మొహం ఎంత చెప్పుగాక ఏంది ఇది? ఎవడు నేర్పాడు? ఎట్టెట్ట తిని ఎట్ట తినేది? అది ఏ సైజు శరీరం అమ్మా? అది పలారం కాదు, ప్రసాదం అనుకున్నాం. ఇదేం పును గొడవ అమ్మో ఎండవా? ఎట్ట బల్లారాన్ని తీసుకొని ఎట్టెట్ట అనకండి. ఒక ఐదుగురికి ఎట్టని తిను. ఆరాధన ఎక్కడ సగం అయిపోద్ది. నీకు దండం పెట్టి చెబుతున్నా, అటువంటి పనికి మాల పనులు చేయకండి. కరెంట్ పోయి వస్తే చాలు, అబ్బా కుమారుని ముద్దు పెట్టుకోండి. లేని వాళ్ళ నువ్వు లైట్ని ముద్దు పెట్టుకోక మూతి పళ్ళు రాసిపోతాయి. వేషధారణ అని బైబిల్ చెప్తుంది. అది సూర్యుని కాంతిని చంద్రుని కాంతిని ముద్దు పెట్టుకున్న వాడు ఏమవుతుంది? ఏందట దేవునికి వేషధారి అని బైబిల్ చెప్తుంది. ప్రార్థన చేసుకొని తినాలి. తింటే వాటిలో ఏమైనా విష పదార్థాలు ఉంటే దేవుడు మరుగు చేసి నీకు ఆరోగ్యం ఇస్తాడు. అడ్డం పడి తిన్నావా? వాడు అంటున్నాడు, ఇక బాత్రూమ్ లోపలికి బయటికి లోపలికి బయటికి ఒకటే తిరుగుడే తిరుగుడు తిరుగు. పాస్టర్ గారు ప్రార్థన చేయండి. రే ఏందిరా ఏంటి ప్రార్థన చేయకుండా తిన్నానండి, తేడా కొట్టిందండి. మరి ప్రార్థన చేసి తినొచ్చుగా. దేవుడు ఎందుకు ఎట్లా నేర్పుతాడంటే బుద్ధి రావడానికి. ఓహో, ప్రార్థన చేస్తే కానీ బాగోదని అప్పుడు సచ్చినట్టు ప్రార్థన చేస్తాం. విషకుండలో ఉన్న విషపాహారం ఆశీర్వాదకరంగా మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అదే రాజుల రెండో పుస్తకం 4వ అధ్యాయం 42, 43, 44 చదివితే ఒక అతను పంట పండితే ఒక 20 రొట్లు కొన్ని పండ్లు తెచ్చాడు.
ఒక పంట పండిందని పాస్టర్ గారి దగ్గరికి ఒక 20 రొట్లు కొన్ని పండ్లు తెస్తే పాస్టర్ గారి దగ్గర 100 మంది కూర్చొని ఉన్నారు. 100 మంది. ఈయన ఎలీషా పాస్టర్ గారు అంటాడు, వీళ్ళందరికీ వడ్డించి అంటాడు. వామ్మో ఏసయ్యా, 20 రొట్లు అయ్యా ఇక్కడ ఉంది, 100 మంది ఎగబాకి చూస్తున్నారు వీళ్ళు, అడ్డం పడి తినడానికి కూడా సరిపోదు అని. నీకెందుకు పంచిపెట్టు అన్నాడు. మీరు ఆడ చదవండి, 100 మంది కూడా ఆహారం సరిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేస్తే ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని కూడా సమృద్ధిగా మారుస్తాడు. అమలారా, ఓ అమలారా, అన్నం పెట్టేటప్పుడు కొంతమంది పెద్దోళ్ళు చూసా, పెద్దోళ్ళు భీమవరంలో సేవ చేసేటప్పుడు ఈ ముసలోళ్ళు కాడ ఎప్పుడన్నా భోజనానికి ఏర్పాటు చేశారనుకోండి, వాళ్ళు కొండ తెచ్చిన తర్వాత దాన్ని సిలువు గుర్తేస్తారు, గెరిటితో సిలువు గుర్తేసి చిన్న పాదం చేస్తారు. చేసి వడ్డిస్తే ఆ కొండలో కేజీన్నర బియ్యం ఉండొచ్చు, 20 మంది 30 మంది అనర్గళంగా తిన్నా మిగులుతుంది. ఎందుకు? ప్రార్థన చేస్తే మనంత కక్కురు మొహం కదా, గిక్కోవడమే, గర్ గర్ ఈ సౌండ్లు తప్ప ఇంకో సౌండ్ రాదు మన బతుక్కి. ఎంత కూరండుగాక సరిపోవట్లే. మరి కూర శాఖ నువ్వు వేసుకొని తింటున్నావా, లేకపోతే పిల్లి తింటుందా, ఎలక తింటుందా, పంది తింటుందా, కుక్క తింటుందా తెలియదు. గల్లి వేస్తుంటివి, తలుపు వేస్తుంటివి, గట్టిగా వేస్తుంటివి. ఏమన్నా పిచ్చులు వచ్చినాయిగా తీసుకెళ్ళి దాంట్లో పడేయడమే. నువ్వు తీస్తే కానీ బయటికి రాదా అది. మరి సరిపోవట్లే బొవ్వ. ఏం చేయాలి మా తల్లులో? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను భీమవరం క్రైస్తవ పాలెంలో కొంతమంది తల్లులను చూసేవాడిని. సాయంత్రం మాటలు వాళ్ళ వాళ్ళ కాడ కొంతమంది కాడ నేను ప్రార్థన చేయడానికి ఆగినప్పుడు వాళ్ళు ఆ బియ్యం కొండ ఉంటుంది కదా, డేక్ష, అది డబ్బా, ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి ఒక 2 గ్లాసులు బియ్యం పోతే గుప్పిలి బియ్యం తీసి పక్కన వేస్తారు. గుప్పిలి బియ్యం ఎందుకు? దేవుడు ఆశీర్వదించాలని. వంట వండిన తర్వాత ప్రార్థన చేసి వడ్డిస్తారు. మనం అడ్డం కాదు, అడ్డం పడి మనం తింటాం. మనం ఇంకా సూపరు. అన్నం కూర వండేటప్పుడు అది మాంసం అనుకోండి, కూర వండేటప్పుడు మధ్యలో రుచి వస్తుంది టక్కాయి, 2 మొక్కలు తీసి అడ్డం పడి తిని బాగుంది, మీరు కూడా తింటారు 2 మొక్కలు, రుచి ఎట్లుంది చెప్పండి అంటే చా అంటాడు ఇతగాడు. 4 మొక్కలు వేస్తే ఈడు నాకి సరిపోయిందిలే ఉప్పు అంటాడు. ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ ఎందుకు రాయించాడు దేవుడు? ఊరకం రాయించాడా? ఇవన్నీ పాఠాలండి. ఏం నేర్చుకుందామని?
రాజులో 2వ పుస్తకం 5వ అధ్యాయం 1 నుంచి 19 దాకా చూడండి. నయమాను ఒక వ్యక్తి, సైన్యాధిపతి, డబ్బున్నోడు, అధికారి, కుష్టి రోగంతో బాధపడుతున్నాడు. ఇశ్రాయేలు చిన్న చెప్పింది, మా దైవజనుడి దగ్గరికి వెళ్తే బాగుపడతావని. వచ్చాడు. అధికారి కదా, 100 మందికి అధికారి, 100 మంది అతని కవరింగ్లో ఉంటారు. ఎవరు అక్కడంటే చాలు 100 మంది వచ్చినా పడతారు. సైన్యాధిపతి, పేరుగాంచినోడు, సిరియా రాజుకి సమీపస్తుడు, సైన్యాధిపతి, పేరుగాంచినోడు. నయమాన్ ద్వారా విజయాలు పొందారు సిరియా ప్రజలు, ఘనత పొందినోడు. ఈ కుష్ఠరోగం తెలిస్తే విలువ ఉండదని చేతులకి కాళ్ళకు గుడ్లు చుట్టుకునేవాడు. ఆ కుష్ఠరోగాన్ని గురించి ఆ చిన్న తెలుసుకొని చెబితే ఆ తన భార్య ఇలా చిన్న చెప్పింది, అయ్యా ఎల్లే అంటే వెళ్తాడు. పాస్టర్ గారి పైన ఉంటాడు. మీరు చూడండి అక్కడ రాయబడిన మాట, పాస్టర్ గారు వచ్చి నా మీద చేయి పెట్టి అల్లాడిస్తాడనుకుంటే అక్కడుండి అల్లాడిస్తున్నాడు నన్ను. ఎంత పాస్టర్ అయితే కిందకు రాడా? ఓ ఆమైనో, నేను ఎవరో తెలుసా? ఒక దేశానికి సైన్యాధిపతిని, నేనేం తెక్కలోని కాదు. దైవజనుడు పైనుండి సమాధానం చెప్తాడు. ఏమని తెలుసా? గెహాజీ ఉంటాడు పరిచారకుడిగా, గెహాజీతో కబురు పెడతాడు. ఏమనంటే, ఎల్లి యోర్దాను నదులు 7 సార్లు మునగమని. కిందకొచ్చి ప్రార్థన చేస్తాడనుకుంటే ఈ విషయం మాకేం బోధిస్తుంది తెలుసా? దైవజనులు మేము అధికారాన్ని బట్టి భయపడకూడదు, సర్వాధికారికి భయపడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎవరన్నా ఉద్యోగాలు చేసే వాళ్ళు, మంచి ఉద్యోగాలు చేసే వాళ్ళ కుర్చీలు పెట్టి మిగతా వాళ్ళకి కింద కూర్చోబెట్టి ఈ అలవాటుకి వెళ్ళిన వాళ్ళు సేవకుల్లో కూడా ఉన్నారు. ఈ భేదం కనబడకూడదు సంఘాల్లో. నువ్వు ఎంతటి అధికారివైనా చెప్పులు బయట పెట్టొస్తావు. 42,000 రూపాయల చెప్పులు ఉన్నాయి తెలుసా మీకు? 40 రూపాయలు చెప్పులు కొనడానికి 30 రూపాయలకి ఇస్తావా? 20 రూపాయలకి సీపని 30 రూపాయలకి ఇస్తావా? అది ఆ కొట్టోడు ఇచ్చాడు, ఎవడిచ్చాడు నీకు మళ్ళీ? కానీ మళ్ళీ ఆ కొట్టోడు 30 రూపాయలకి ఇచ్చాడు నాకు మొన్న. ఎవా నువ్వా? వాడు బేరం పోతని భయపడతాడు, బెదరగొట్టడం చూడండి. వాడు ఇచ్చాడు, నువ్వు ఇస్తావా? 40 రూపాయల చెప్పులకి 10 రూపాయలు మరి బోనస్. 42,000 రూపాయల చెప్పులు ఉన్నాయి. ఇప్పుడు మన అధికారులు ఉన్నారే, మినిస్టర్ సోదరులు ఉన్న వాళ్ళు, వాళ్ళు వేసుకునే చెప్పులు కానీ బట్టలు కానీ టీ షర్ట్లు కానీ, సినిమా వాళ్ళు వేసుకుని టీ షర్ట్లు ఉంటాయా సింపుల్గా. ఒక సినిమా హీరో టీ షర్ట్ కోసం ఒక అతను చెప్తున్నాడు 44,000 అట టీ షర్ట్. అరే బాబా, ఆ 44,000 ఉంటే ఇన్ని 44, 44,000 మరంతే. వాడు సినిమా తీస్తే కోటి రూపాయలు వస్తున్నాయి. ఎందుకంటే నీలాంటి వాడు ఉంటారు రక్త కన్నీరు, మా హీరో బాగా చేశాడు. నీకు హీరో యేసు ప్రభువా లేకపోతే వాళ్ళ? కొంతమందికి మా ఫ్యాన్ అండి.
ఫ్యాన్కేసి ఏలాడు. యేసు ప్రభువే మనకి హీరో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రాజబాబు గారు అంటారు, నాలో ఉన్నవాడు సూపర్ స్టారు. ఎవరు అసలు ఏం పాడాడండి ఆయన? ఎవరు? యేసు ప్రభు. ఆయన మించిన స్టార్ ఎవరున్నారండి? ఇక్కడున్న మీలో కూడా చాలామందికి సినిమా హీరోల ఫ్యాన్స్ ఉన్నారు. కట్ అయిపోవాలమ్మా. వాళ్ళతో పాటు నరకంలో ఒక రాత్రి డాన్సింగ్ చేస్తారు మీరు, ఇక నరకంలో కాలుతా, జాగ్రత్త. మన ఫ్యాన్ ఎవరు? మన హీరో ఎవరు? మనకొకరు ప్రాణం పెట్టింది ఎవరు? యేసు ప్రభు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ ఫ్యాన్ నీకు ఏదైనా డబ్బులు ఎత్తాడు, రక్తం ఎవడో, ప్రాణం పెట్టడో. కానీ నేను ప్రకటిస్తున్న హీరో నీ కొరకు ప్రాణం పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుకని ఆయన గొప్పోడు. జాగ్రత్తనండి, మాకు ఆ తారతమ్యాలు ఉండకూడదు. కానుక ఎక్కువ ఇచ్చేవాడు ఒకలాగా, తక్కువ ఇచ్చేవాడు ఒకలాగా, అసలు ఇవ్వలేను ఒకడు అస్సలు ఉండకూడదు. అందుకనే నేను ముట్టుకోవడం కూడా ఇష్టపడి త్వరపడి దానికి ఆ మనసు కలుగుద్దాము. ఎవరిని కూడా మేము తక్కువగా చూడకూడదు, అందరు సమానమే. అలా చూస్తేనే నేను దేవుని దృష్టిలో దైవజనుడిని. లేకపోతే నీకు పాస్టర్ గారిని, ఆయనకు కాదు. నేను నీకు పాస్టర్ అవుతాను అవగానే ఆయన దృష్టిలో నేను సేవకుడు కాలేను. అందరిని సమానంగా చూడాలి. ఆ విషయం మాకు నేర్పిన పాఠం అది. కొంతమంది రాజకీయ నాయకులు వస్తే మైకులు ఆడబెట్టేసి అడ్డం పడి ఉరికి, మా ఎమ్మెల్యే వస్తున్నాడు, లేకపోతే మా ఎంపీ వస్తున్నాడు, పాస్టర్లు కూడా. ఎవరైనా దేవుడు తర్వాతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిజం. అటువంటి నిర్దిష్టమైన నిర్ణయం మా హృదయాల్లో అంతరంగం కట్టబడి ఉండాలి. దేవుని స్థానం మరి దేనికి ఇవ్వకూడదు. ఒక అధికారం వచ్చినా ఆ విషయం తెలిసినా కూడా ఎలీషా చెల్లించలేదు, కిందకు రాలేదు, పలకరించడానికి ఇష్టపడలేదు. ఒక మాట చెప్పాడు, వెళ్ళి యోర్దానులో ములుగు అంటే నయమాను గురించి ఆల్రెడీ దేవుడు ఎలీషాతో మాట్లాడాడు. నయమాను గురించి ఆల్రెడీ ఎలీషాతో దేవుడు మాట్లాడాడు. అతడు ఏ ఆలోచనతో వస్తున్నాడో, ఇతను ఎలా కదలాలో దేవుని ఆలోచన ప్రకారం మేము కదిలితేనండి ఎవరు కూడా మమ్మల్ని వ్యతిరేకించినా తేడా పడేది వాళ్ళే కానీ మేము కాదు. మేము దేవుని ఆలోచన మీరి నడిస్తే మాత్రం తేడా పడతాం. మేము తేడా పడేది మేము, మా కాలు తగిలి మేమే పడతాం. ఆ విషయం నాకు నేర్పిన పాఠం అది. ఎవరికైనా నేర్పే పాఠం అదే.
ఈ నయమాను చాలా చెలరేగుతాడు. అసలు ఏంది, ఎంత తోడునొత్తే కనీసం కిందకు రాలేదు, పలకరించలేదు, ఒక మాట చెప్పలేదు. యోర్దాను ఎన్ని నదుల్లే మన దేశంలో, ఆ మురికి నదులు కూడా మాట్లాడింది. రథసారథి అన్న వ్యక్తి భలే పనిచేశాడండి. అయ్యా, ఆయన కోట్లు అడగలేదే, రాజ్యాన్ని రాసి ఇమ్మలేదే, ఏదో గొప్ప గొప్పని అడగలేదే. యోర్దాను నదిలో 7 సార్లు మునగమంటాడు అంతేగా. ఒక మాట చెప్తుంటారా, 7 సార్లు మునగండి, మీ రోగం పోకపోతే అప్పుడు తేలుతాం ఆయన సంగతి. మీ రోగం పోకపోతే అప్పుడు తేలుతాం అంటే ఇదేదో బాగుందే, అప్పుడు అంతు తేలుతాం అని పని కట్టుకొని ఒకసారి చూస్తాడు, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, ఏ మార్పు లేదు. సరే ఇన్నిసార్లు మునిగారు కదా, ఇంకొకసారి మునగండి సార్ అంటే 7వసారి మునిగి లెగ్గానే పసి పిల్లవాని దేహంగా మారింది. హల్లెలూయా! ఆశ్చర్యపోయాడు. నయమాను సాక్ష్యం ఏంటి తెలుసా? కొన్ని కోట్ల రూపాయలు బంగారం వైడూర్యం బస్తాల్లో కట్టి బయలుదేరాడు ఎలీషా పాస్టర్ గారి దగ్గరికి. ఎలీషా పాస్టర్ గారి దగ్గరికి డబ్బిద్దామని. జాగ్రత్తనండి. ఇక్కడ ఎలీషా పాస్టర్ గారు నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేశాడా? దేవుని ఆలోచనలో పడ్డాడా? చెప్పాలి, చెప్పాలి. స్వస్థత పొందడానికి దేవుని ఆలోచనతో నడిపించబడితే అద్భుతాన్ని చూస్తాం. విశ్వాసులారా, మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి తెలుసా? అక్కడ దైవజనుడి కిందకు రాలేదు, ప్రార్థన చేయలేదు, నెట్టుకుంటా నెట్టుకుంటా ఓ thank you lord, తాకండి ప్రభా, చీకటి శక్తులు పోవాలయ్యారు, నెట్టుకుంటా చుట్టూ ఒక గంట సేపు ప్రార్థన చేయలేదు. ఒక మాట చెప్పాడు, యోర్దాను నదిలో మునుగు. దేవుని ఆలోచనకు లోబడితే కుష్టు రోగమే పోతే నీకున్న ఏ వ్యాధైనా, ఆ రోజుల్లో మందు లేదు కుష్ఠరోగానికి. కుష్ఠరోగులు ఊరు బయట పెట్టేవాళ్ళు తగ్గేదాకా, తగ్గకపోతే ఆ రోగంలో చచ్చిపోవడమే. అటువంటి భయానకమైన రోగం అది. అటువంటి ప్రమాదకర రోగాన్ని ఒక్క మాటకు లోబడడం ద్వారా నయమాను స్వస్థత పొందాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. లూకా సువార్తలో ఒక మాట ఉంది, చూడండి ఒకసారి. లూకా సువార్త 4వ అధ్యాయంలో ఒక మాట. లూకా సువార్త 4వ అధ్యాయం 27వ వచనం. ఈ మాటలు అండర్లైన్ చేసుకోండి, చాలా విలువైన మాట.
ప్రవక్త అయిన ఎలీషా కాలమందు
ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలు అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇశ్రాయేలీయులు అనేక సిరియా మరి ఎవడు
ఈ మాట ఏం బోధిస్తుంది అంటే, ఆ రోజుల్లో చాలా మంది కుష్ఠరోగం ఉంది, కానీ నయమాను ఒక్కడే బాగుపడ్డాడు, మిగతా వాళ్ళు బాగుపడలే.
అంటే నయమాను బాగుపడ్డాడని తెలిసి ఎలీషా గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ బాగుపడలే. ఈరోజు ఒక గమనాన్ని, ఒక జ్ఞానాన్ని ఇచ్చే ఒక చక్కని వచనం ఇది. ఈ తరానికి, ఇప్పుడు నడుస్తున్న ఈ తరానికి జ్ఞానం ఇచ్చే మాట ఇది. కొంతమంది అంటారు, వాళ్ళకి ప్రార్థన చేస్తే దెయ్యం పోయిందండి, నా ఒంట్లో పోలేదండి అంటే ఎలీషా పాస్టర్ గారిలో విశ్వాసం లేదా, శక్తి లేదా? అంటే నయమాను లోబడినట్లుగా దేవునికి లోబడే తీరు మిగతా వాళ్ళు కనబడలేదేమో. నయమాను లోబడినట్లుగా మిగతా వారు లోబడిన తీరు కనబడకపోవడం ద్వారా వాళ్ళు బాగుపడలేదేమో. జాగ్రత్త. మరి మిగతా కుష్ఠరోగులు ఎందుకు బాబు? అక్కడ బైబిల్లో చెప్పబడుతుంది, ఆయన తప్ప మరి ఎవరు బాగోలేదు. ఇది కనువిప్పును కలిగించే వచనం. ఆయన మహిమ కొరకు కొన్ని కార్యాలు చేస్తాడు. ఆమేన్. ఆయన మహిమ కొరకు లాజర్ చనిపోయాడు. ఆ మరణం, ఆ రోగం చావు కొరకు రాలే, దేవుని మహిమ కొరకు వచ్చింది అన్నాడు. లాజరు అనగానే హాజరు అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. లాజరు అనగానే ప్రసన్న సార్, హాజరు సార్ అన్నాడంతే. దేవుని మాటకున్న బలం అది. చచ్చిన శవానికి జీవాన్ని పోసింది. ఈరోజు మృతతుల్యమైన నీ జీవితంలో దేవుని మాట జీవాన్ని పోయకపోతే నువ్వు బ్రతకలేవు. పేరుకు మాత్రం బ్రతుకున్నావు కానీ నువ్వు మృతుడవే, నువ్వు చచ్చిన దానివే, చచ్చినాడువే. నువ్వు ఆత్మీయంగా చచ్చావు. నువ్వు ఆత్మీయంగా బ్రతుకుంటే ఆ జీవాన్ని అనుభవిస్తావు నువ్వు. ఎంత అద్భుతమైన విషయాలు బైబిల్లో ఉన్నాయండి. ప్రతి ప్రశ్నకు సమాధానం బైబిల్లోనే చక్కగా పొందుపరిచాడు ఆయన. అది మనకు అర్థమైతే, ఆ నడిపులోకి వస్తే మన జీవితాలు దీవెనకరంగా మారుతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇలా చాలా అద్భుతాలు ఉన్నాయి. ఒకటి పరిచయం చేసుకుని పోతే చాలా విషయాలు ఇక్కడే ఈ నెల వచ్చే నెల కూడా కలిసిపోద్ది. కానీ ప్రభు నాకు ఇచ్చిన నడిపింపులో మీకు చెప్పిన విషయాలు అవి. సూచక్రియలు దేవుడు జరిగిస్తాడు, స్వస్థతలు దేవుడు జరిగిస్తాడు, అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఆయనలో శక్తి తగ్గలేదు. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యం. సేవకులుగా నేను నేర్చుకోవాలి, విశ్వాసులుగా మీరు నేర్చుకోవాల్సిన విషయాలు ఇవి. ఇవి పాస్టర్లకు మాత్రమే సంబంధించి అని చెప్పడానికి వీల్లేదు.
నాకు నేను బోధించుకుంటున్నాను, మీకు నేను బోధ చేస్తున్నాను. సేవకులుగా మేమే నేర్చుకోవాలో చెప్తున్నాను, మీరేం నేర్చుకోవాలో చెబుతున్నాను. రెండు విషయాలు నేను కలిపి మాట్లాడుతున్నాను. నయమాను కాడ చెప్పాను, సేవకులుగా మేము అధికారం చూసి మేము వాళ్ళకి పెద్దపీట వేయకూడదు, దేవుని వైపు మేము చూడాలి. విశ్వాసకి నువ్వేం నేర్చుకున్నావు? సేవకుడు నెత్తిమీద చేయబట్టకపోయినా దేవుని మాటకు లోబడి నడిస్తే స్వస్థత చూస్తాం అన్న సంగతి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇట్లా ప్రతి విషయంలో మాకు కావాల్సింది ఏంటో మీకు కావాల్సింది ఏంటో రెండింటిని ఒక్క దాంట్లోనే దేవుడు ప్యాక్ చేశాడు. దీన్ని మేము అర్థం చేసుకొని నడిస్తే మా జీవితాలు మీ జీవితాలు వెలిగించబడతాయి.